హాయ్ అండి, welcome to my channel. Sweet మ్యాంగోతో చట్నీ లేదా పచ్చిపులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి స్వీట్ మ్యాంగోతో కాబట్టి. ఈ మ్యాంగో తీయగాను, పుల్లగాను, కొంచెం కారంగాను బాగుంటుందండి. దీంట్లో కావాల్సింది ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసి బాగా వేయించుకోండి. దోరగా వేయించుకోండి, ఎక్కువగా నలుపు కాకుండా. అవి తీసుకొని ఒక మట్టి కుండలో కానీ లేకపోతే సిల్వర్ దబర్లో కానీ మీరు వేసి బాగా గరగర తిప్పేసేయండి. ఈ మామిడి పళ్ళని మీరు ముక్కలుగా కోసి పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఆ వేయించిన ఎండుమిర్చి, కరివేపాకు, మిరియాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు రెండు కలిపి మీరు ఒక దబర్లో, ఒక బౌల్లో వేసుకొని బాగా పప్పు గుత్తి తీసుకొని గరగరగర తిప్పేసేయండి. ఇవి కోసి పక్కన పెట్టుకోండి. ఇవి బాగా మెత్తగా అయిన తర్వాత దీంట్లో చట్నీ చింతపండు వేసుకోండి. చింతపండు వేసిన తర్వాత కొంచెం చింతపండు కలుపుకోండి. ఉప్పు, వెల్లుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు అన్నీ వేసేసుకోవాలి. దాంట్లో వేసుకొని కరివేపాకు అవన్నీ వేసుకొని బాగా తిప్పేసి పచ్చి పులుసులాగా మీరు ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోండి. ఆ తర్వాత ఈ ముక్కలను కోసేసి దాంట్లో వేసేసుకోండి. వేసుకొని ఎక్కువసేపు తిప్పకూడదు. దాన్ని కూడా తర్వాత పప్పు గుత్తి వేసుకొని ఈ మామిడికాయలు వేసినాక కూడా తిప్పాలి. ఈ ఆనియన్స్ కానీ మామిడికాయలు కానీ ఎక్కువగా మెదపకూడదు. ఆ విధంగా పప్పు గుత్తి గుప్పేస్తే అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని ఈ చట్నీ తినండి మీరు. పచ్చి పులుసు మామిడికాయ, స్వీట్ మామిడికాయ పచ్చి పులుసు సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈరోజే మీరు చేసుకోండి. మామిడి పళ్ళు వస్తున్నాయి కదా, పండు మామిడి పళ్ళు సీజన్లో మంచిగా వేడి వేడి అన్నంలో మీరు ఈ చట్నీ కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. పెరుగులో నంచుకోవచ్చు, మామూలుగా తినచ్చు, పప్పులో నంచుకోవచ్చు, అన్నిటికీ బాగుంటుందండి. గుమగుమలాడుతుంటుందండి. మనము కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర వేసాం కదా, చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. నోరు ఊరుతుంది కదండి, కారంగా, పులుపుగా, తీపిగా మంచి వాసన వస్తుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో దీని లుక్. ఈ పండు మామిడికాయ చట్నీ సూపర్గా ఉంది చూడండి.